నమస్కారం మిత్రులారా, ఈ రోజు మనం తెలుసుకోబోయే మహానుభావుడు తన త్యాగంతో చరిత్రనే మార్చిన మహావీరుడు, మహాభారతంలోని అజేయ యోధుడు Bhishma pitamaha. ఈ లోకంలో తండ్రి కోసం జీవితాన్నే త్యాగం చేసిన మహావీరుడు ఎవరు అంటే ఆ పేరు ఒక్కటే, భీష్ముడు. భీష్ముని అసలు పేరు దేవవ్రతుడు. అతడు హస్తినాపుర మహారాజు శంతనుడికి గంగాదేవికి జన్మించిన కుమారుడు. శంతన మహారాజు ఒకసారి గంగానది తీరంలో సంచరిస్తుండగా అందమైన స్త్రీ రూపంలో గంగాదేవి దర్శనమిచ్చింది. ఆ సౌందర్యానికి మైమరచిపోయిన శంతనుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. కాని ఒక షరతుతో, నేను చేసే ఏ పనిని ప్రశ్నించకూడదు అని గంగాదేవి షరతు పెట్టింది. శంతనుడు అంగీకరించాడు. కాలక్రమంలో వారికి పుట్టిన పిల్లలను గంగాదేవి ఒక్కొక్కరిగా నదిలో విసిరేసేది. శంతనుడు బాధపడినా మాట నిలబెట్టుకున్నాడు. ఏడవ బిడ్డ తరువాత ఎనిమిదవ బిడ్డ పుట్టినప్పుడు తండ్రి హృదయం తట్టుకోలేక ప్రశ్నించాడు. అప్పుడే గంగాదేవి నిజస్వరూపం చెప్పి ఆ ఎనిమిదవ బిడ్డనే దేవవ్రతుడిగా శంతనుడికి అప్పగించి లోకానికి అంతర్ధానమైంది. దేవవ్రతుడు చిన్ననాటి నుంచే ఆశ్చర్యకరమైన ప్రతిభను చూపించాడు. వేదాలు, శాస్త్రాలు, ధర్మశాస్త్రం, ధనుర్విద్య అన్ని విద్యల్లో అగ్రగణ్యుడిగా ఎదిగాడు. పరశురాముని వద్ద శస్త్రవిద్యలు నేర్చుకొని అజేయుడిగా మారాడు. కాలక్రమంలో శంతన మహారాజు సత్యవతి అనే మహిళను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. కాని ఆమె తండ్రి ఒక కఠినమైన షరతు పెట్టాడు. నా కుమారుడే హస్తినాపురానికి రాజు కావాలి అని. తండ్రి బాధను గమనించిన దేవవ్రతుడు రాజ్యాన్నే కాదు, తన జీవితాన్నే త్యాగం చేశాడు. నేను జీవితాంతం బ్రహ్మచర్య వ్రతం పాటిస్తాను, సింహాసనాన్ని ఎన్నటికీ కోరుకోను అంటూ భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. ఆ భయంకరమైన ప్రతిజ్ఞ కారణంగా దేవవ్రతుడు ఇక నుంచి భీష్ముడు అయ్యాడు. ఆ రోజు ఆకాశం నుంచి దేవతలు పుష్పవర్షం కురిపించారు. శంతనుడు కన్నీళ్లతో కుమారుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. శంతనుడు మరణించిన తరువాత హస్తినాపుర రాజ్యానికి భీష్ముడు రక్షకుడుగా నిలిచాడు. ధర్మంగా రాజ్యాన్ని నడిపిస్తూ అందరికీ మార్గదర్శిగా నిలిచాడు. తరువాత భీష్ముడు విచిత్ర వీర్యుడికి సంబంధించిన మూడు రాజకుమార్తెలను స్వయంవరం నుంచి గెలుచుకొని తీసుకొచ్చాడు. వారిలో ఒక ఆమె అంబ. అంబ తనకు ముందే మరో రాజుతో ప్రేమలో ఉందని చెప్పింది. భీష్ముడు ఆమెను గౌరవంతో పంపించాడు.
కాని ఆ రాజు ఆమెను అంగీకరించలేదు. విధివంచనకు గురైన అంబ భీష్ముడిపై తీవ్రమైన ద్వేషంతో నీవే నా జీవితాన్ని నాశనం చేశావు అంటూ ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించింది. అంబ పరశురాముని ఆశ్రయించి భీష్ముడిపై యుద్ధం చెయ్యమని కోరింది. పరశురాముడు తన శిష్యుడైన భీష్ముడితోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. భీష్ముడు పరశురాముడు యుద్ధం 21 రోజుల పాటు భూమి కంపించేలా సాగింది. చివరికి పరశురాముడే భీష్ముని గొప్పతనాన్ని అంగీకరించాడు. అంబ మాత్రం శివుని వరం పొంది శిఖండిగా పునర్జన్మించి భీష్ముని మరణానికి కారణమైంది. కాలక్రమంలో పాండవులు, కౌరవులు జన్మించారు. భీష్ముడు ఇద్దరినీ తన మనవళ్లలా సమానంగా ప్రేమించాడు. ధృతరాష్ట్రుడు అంధుడైనా రాజ్యాన్ని భీష్ముడే నీతిగా నడిపించాడు. కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ధర్మం పాండవుల వైపు ఉన్నా రాజునికి విధేయతే తన ధర్మమని భావించిన భీష్ముడు కౌరవుల తరపున యుద్ధానికి దిగాడు. యుద్ధభూమిలో భీష్ముడు అజేయునిగా మారిపోయాడు. ఒక్కడే వేల మంది సైనికులను సంహరించాడు. అర్జునుడికి ఎదుర్కోవడం అసాధ్యమైంది. కాని భీష్ముడికి ఒక నియమం ఉంది. స్త్రీలపై ఆయుధం ఎత్తడు. ఈ విషయాన్ని తెలుసుకున్న శ్రీకృష్ణుడు శిఖండిని ముందుంచి అర్జునుడి చేత భీష్మునిపై బాణాలు వర్షించించాడు. బాణాలతో కప్పబడిన శరీరంతో భీష్ముడు నేలపై పడలేదు. బాణాలతో తయారైన శయ్యపై పడుకుని ప్రపంచానికే ఒక అద్భుత దృశ్యాన్ని చూపించాడు. అతనికి ఇచ్ఛామరణ వరం ఉంది. తానే కోరుకున్నప్పుడు మాత్రమే ప్రాణాలు విడిచే శక్తి అతనికి ఉంది. బాణశయ్యపై ఉన్నప్పటికీ భీష్ముడు యుధిష్ఠిరుడికి రాజధర్మం, దానధర్మం, ప్రజాపాలన, మహిళల గౌరవం వంటి విషయాలను వివరంగా ఉపదేశించాడు. ఈ ఉపదేశాలే మహాభారతంలో శాంతి పర్వం, అనుశాసన పర్వంగా ప్రసిద్ధి చెందాయి. ఉత్తరాయణ పుణ్యకాలం రావడం కోసం ఎదురుచూసిన భీష్ముడు శ్రీకృష్ణుడిని దర్శించి ఇప్పుడు నా కాలం పూర్తయింది అని చెప్పి ప్రాణాలను విడిచాడు. ఇదే త్యాగానికి ప్రతిరూపమైన Bhishma పితామహుడి అమరగాథ. మన జీవితంలో కూడా ధర్మం, మాట నిలబెట్టుకోవడం, త్యాగం ఈ మూడే మన నిజమైన ఆయుధాలు అని భీష్ముడు మనకు నేర్పించాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, కామెంట్లో Bhishma అని టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని గొప్ప మహాభారత పురాణ కథల కోసం పీసీ సాయి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై మహాభారతం, జై Bhishma పితామహుడు.